విశాఖలోని సంపత్ వినాయక టెంపుల్ ఎదురుగా గల జోస్ ఆలుక్కాస్ బంగారు వజ్రాభరణాల మెగా షోరూం అరవై వసంతాల వేడుకను ఘనంగా నిర్వహించుకుంది. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా కార్పొరేటర్ బి వసంతలక్ష్మి, సంస్థ మేనేజర్ డార్నీ, సంస్థ పబ్లిక్ రిలేషన్స్ ఆఫీసర్ మాధవన్ తదితరులు పాల్గొని మాట్లాడుతూ, తమ సంస్థలో ప్రజలకు ఇచ్చే రాయితీల కోసం, బంగారు వస్తువుల నాణ్యత కోసం పలు ఆకర్షణీయమైన బహుమతుల గూర్చి వివరించారు. అనంతరం ఖాతాదారులతో చక్కటి కేకును కోయించి అందరికీ పంచిపెట్టారు.
Floor leader, G V M C floor leader మరియు కార్పొరేటర్ అయిన వసంత లక్ష్మి గారికి స్వాగతం.
ఇక్కడ విచ్చేసిన జోస్ ఆలుక్కాస్ కుటుంబ సభ్యులందరికీ, అలానే ఈరోజు ఇంత చక్కటి పండగ వాతావరణంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసిన జోస్ ఆలుక్కాస్ విశాఖ బ్రాంచ్ మేనేజర్ అయిన డార్నీ గారికి, అలానే P R O public relation officer Madhavan గారికి నా హృదయపూర్వక ధన్యవా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జోస్ ఆలుక్కాస్ పద అరవై వసంతాలు పూర్తి చేసుకొని ఈరోజు అరవై ఒక్క అరవై వసంతంలోకి అడుగుపెట్టిన సందర్భంగా ఈ మనకి ఎన్నో ఆఫర్లు పెట్టడం జరిగింది. అలానే మనకి వజ్రాల మీద కానీ ప్లాటినం మీద కానీ ఎన్నో ఆఫర్లు పెట్టడం జరిగింది. గృహానికి ఉపయోగపడే బహుమతులు కూడా ఇవ్వడం జరుగుతుంది. వినియోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ మనకి ఇప్పుడు వచ్చేది కూడా శ్రావణ మాసం. ప్రతి ఆడపడుచులకు కూడా చాలా ఆ, బంగారం అంటే ప్రతి ఆడపడుచులకి ఇష్టమైనది కాబట్టి ఆ, ఈ జోస్ ఆలుక్కాస్లో ప్రతి సామాన్యుల నుంచి ఆ, ఆ, పెద్ద తరగతుల వరకు ఆ, కొనుక్కునే విధంగా ఆభరణాలు అయితే ఇక్కడ ఆకర్షణీయంగా చాలా బాగున్నాయి. మనకి ఆరు గ్రాముల నుంచి మనకి ఎంతైనా కొనుక్కునే రేంజ్ వరకు చాలా అందంగా రూపుదిద్దిన ఇక్కడ జోస్ ఆలుక్కాస్ వాళ్ళని ఆ, నిజంగా వాళ్ళకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ మంచి మంచి బహుమతులు కూడా పెట్టడం జరిగింది. ఈ వీళ్ళకి కూడా అరవయో సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా జోస్ ఆలుక్కాస్ కుటుంబ సభ్యులందరికీ కూడా అరవయో వసంత వసంత శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక్కడికి ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి మీరు ఇక్కడ
అరవై వసంతాలు పూర్తి చేసుకొని మీ అందరి ఆదరాభిమానులు చూరగొన్న ఈ సంస్థ మరిన్ని నూతనమైనటువంటి ఆకర్షణీయమైన బహుమతులతోని, ఆకర్షణీయమైన వజ్రాభరణాలతోని ఈ సమర్పించుకుంటున్నాము. ఈ సంస్థ కేవలం వ్యాపార దృక్పథమే కాకుండా సామాజిక దృక్పథం కూడా క- కనువిందు చేస్తుంది, అందిస్తుంది కూడా. ఈ శుభ సందర్భంగా ఆరు ఎంజీ కార్లను బహుమతిగా అందజేస్తున్నాం లక్కీ డ్రా ద్వారా. వీక్లీ బంపర్ ఆఫర్లు కూడా ఉంటున్నాయి. ప్రతి కొనుగోలు మీద కూడా ఉచిత గృహోపకరణాలు అందిస్తున్నాము. ఈ సౌకర్యాన్ని వినియోగదారులందరూ కూడా వినియోగించుకోవాలని మా ప్రార్థన.